ద్వారా దేవునికి భయపడటం నేర్చుకుందాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాం. చదవండి ప్రకటన ఎనిమిదో అధ్యాయం చదువుకోండి, ప్రతిరోజు చదువుకోండి. కాబట్టి హిజ్కియా యెషయా గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం చదువుకోండి. మనం ఎట్లా ప్రార్థన నేర్చుకోవాలో, మనం ఎలా ప్రార్థన చేయాలో, హిజ్కియా ఎట్లా ప్రార్థన చేశాడో, ఎంత తగ్గించుకున్నాడో, ఎంత నిదానమో, ఎంత నెమ్మదో, ఎంత శాంతమో, పరలోకము శక్తి కలిగి ఉన్నాడు హిజ్కియా. పరలోక దేవుని మహిమలో ప్రార్థించాడు. ఇగో ప్రార్థన ద్వారా దేవుని దూత ఆకాశం నుంచి దిగి వచ్చి ఏం చేసింది? ఏం చేసింది?